నమస్తే వెల్కమ్ టు డే వైన్ యోర్ మంగళవారం నాడు మెదక్ జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో జిల్లా ఎస్పీ డాక్టర్ బి బాలస్వామి ఐపీఎస్ గారు మాట్లాడుతూ మెదక్పట్నంలో ఇరు వర్గాల్లో జరిగిన గొడవలు అదుపులోకి వచ్చాయని గొడవలకు కారణమైన ఒక వర్గానికి చెందిన పదహారు మందిని మరో వర్గానికి చెందిన పదకొండు మందిని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించామని అన్నారు రెండు వర్గాల మధ్య జరిగిన గొడవల కారణంగా ఇతర జిల్లాల నుంచి పోలీసు ఫోర్సు తెప్పించి అంతా అదుపులోకి తెచ్చినట్లు తెలిపారు సోషల్ మీడియా వేదిక అనగా వాట్సాప్ ట్విట్టర్ ఫేస్బుక్ మొదలైన వాటి ద్వారా వచ్చే ఎలాంటి వదంతులను ప్రజలు నమ్మవద్దని సూచించారు ఎవరైనా ఉద్దేశపూర్వకంగా సోషల్ మీడియాలో కాని మరే ఇతర రకంగా గొడవలు పెట్టాలనుకుంటే వారిపై చట్టపరమైన చర్యలు ఉంటాయని సోషల్ మీడియాపై నిఘా నడుస్తుందని గొడవలకు కారణమైన ఎవరిని వదలమని హెచ్చరించారు దీనికి సంబంధించి ఇప్పటి వరకు మొత్తము ఇరవై ఏడు మందిని అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది అదేవిధంగా ఆ రోజు జరిగినటువంటి అల్లళ్లలో వీడియో ఫుటేజీ తర్వాత సీసీటీవీ ఫుటేజీ వెరిఫై చేసిన తర్వాతనే మేము ఇరు వర్గాల నుంచి ఎవరైతే పార్టిసిపేట్ చేశారో వాళ్ళని మాత్రమే రిమాండ్ చేయడం జరుగుతుంది అనవసరంగా వాట్సాప్లలో సోషల్ మీడియాల్లో ఒకే వర్గానికి చెందిన వాళ్ళను రిమాండ్ చేస్తున్నారని లేదా విధ్వంసకర పోస్టులు పెట్టడము మంచిది కాదు ఎందుకంటే మేము పోలీస్ వారు అనేది ఎలాంటి ఒత్తిళ్లకు లొంగకుండా ఇరు వర్గాల నుండి ఎవరైతే లో పార్టిసిపేట్ చేశారో వాళ్ళని మాత్రమే విత్ ఎవిడెన్స్ తోటి పట్టుకొని రిమాండ్ చేయడం జరుగుతుంది ఇంకా ఇట్లాంటి పుకార్లు అనేటివి సోషల్ మీడియాలో పుట్టించవద్దని ప్రజలందరూ కూడా సామరస్యంగా మెలగాలని వారి దృష్టికి ఎవరైనా తప్పుడు తప్పుడు పర్సన్ని మేము తీసుకొచ్చినట్టు ఎవరైనా అనుమానం ఉంటే వాళ్ళు గా జిల్లా ఎస్పీకి ఇన్ఫామ్ చేయవచ్చు వాటిని ఎవిడెన్స్తో పాటు వెరిఫై చేసి అతని ఇన్వాల్వ్మెంట్ లేకపోతే కంపల్సరీగా వదిలేస్తాము కానీ మేము వెరిఫై చేసే ముందే మొత్తం కూడా వీడియో ఎవిడెన్స్ తోటే పర్సన్స్ని గుర్తించి ఐడెంటిఫై చేసి వాళ్ళని తీసుకొచ్చిన తర్వాత కూడా అందులో ఉన్న వీడియోలో ఉన్న అతన్ని కన్ఫామ్ చేసుకున్న తర్వాతనే వాళ్ళను రిమాండ్ చేయడం జరుగుతుంది కాబట్టి అట్లాంటి ఈ అపోహాలు తర్వాత తప్పుడు ప్రచారాలు చేయవద్దని